అందరికీ నమస్కారం ఇవాళ మనతో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త జ్యోతిష్య వాస్త పండితులు బ్రహ్మశ్రీ ఉమామహేశ్వర గారు మనతో ఉన్నారు వారితో మాట్లాడదాం గురుగారు నమస్కారం గురుగారు ఆడవారు నెలసరి సమయంలో అసలు పూజలు ఎందుకు చేయకూడదు దీని ఉన్న అసలు కారణం వివరించండి కోసం ఆడవారు నెలసరి గురించి విధానాన్ని తెలుసుకునే ముందు చాలా మందికి తెలియని చాలా చాలా విషయాలు ఉన్నాయి ఈ నెలసరి అనేది పూర్వకాల విధానం కానీ తీసుకోవాలి ప్రస్తుతగా ఆధునిక ప్రపంచంలో అయితే ఈ నెలసరిని ఎవరు పట్టించుకోవట్లేదు ఈ ఉద్యోగాలని రకరకాలుగా వచ్చాయి పూర్వకాలంలో ఆడువారు ఎవరైనా దీన్ని బయట ఉండడము అంటారు అంటే ఏం చేసేవారంటే నెలసరిగా వచ్చిందనగానే వాళ్ళకు చెంబు ఇచ్చేవారు చేతిలో దాంట్లో నీళ్ళు చెంబు అది దుడ్డు వెనకాతలో ఇంటి వెనకాతలో వేరే గది ఉంటుంది ఆ గది ఆ గదిలో తీసుకెళ్ళిపోవారు అందులో కూడా కూర్చోలేదు బయటికి రాకూడదు ఆ ఇంట్లో వాళ్ళకే భోజనం పట్టుకెళ్ళేవారు వీళ్ళు కనీసం బయటకు వచ్చి మొహం కూడా చూపించకూడదు ఐదు రోజుల కాలం జరుగుతుంది ఈ ఐదు రోజుల కాలంలోని స్త్రీకి జరుగుతున్న విధానం ఏంటంటే తన బాడీలో ఉన్న చెడు రక్తం అంతా కూడా బయటికి వస్తుంది చెడు రక్తం బయటకు వస్తుంది ఎప్పుడైతే చెడు రక్తం బయటకు వస్తుందో ఆ రక్తంలోని అనేక విధమైనటువంటి కీటకములను అనకూడదు శక్తులు ఉంటాయి దుష్ట శక్తులు శక్తులన్నీ ఉంటాయి ఆ శక్తులు ఉంటుంది అలాగే వీళ్ళని తాకరాదు తాక రాదు ఎవరో ముట్టుకోకూడదు ముట్టుకుంటే దాన చేయాలి వీళ్ళని ఎవరు చూడకూడదు అందుకని పక్కన కూర్చోబెట్టేవారు అయితే దైవత్వ విధానంలో మీరు అడిగిన కోచింగ్లో చిన్న తప్పు ఉంది ఆడవారు ఎప్పుడైతే నెలసరి వచ్చిందో నెలసరిలో ఉన్న పూజలు చేయకూడదా అని అసలు మనిషే చూడకూడదు మనిషే తాకకూడదు మనిషినే ఇంట్లో కొనకుండా బయట పెట్టేస్తున్నారు అనే విధానం ఉన్నప్పుడు దైవత్వానికి దగ్గరగా ఎంత తీసుకొస్తారు దగ్గరగా తీసుకురాదు మనుషులకే దూరం పెట్టేశారు సాటి అన్నదమ్ములు అక్క చిల్లులకే అయిపోయారు ముట్టుకుంటేనే మైలు దొరుకుతుంది అన్న విధానం ఉన్నప్పుడు అండ పంట బ్రహ్మాండ లోకములను సమస్త లోకములను పరిపాలించి పాలించే మహానుభావుడు యొక్క దర్శనానికి ఎలా రానిస్తారు రానివ్వకూడదు అయితే ఈ యొక్క ఐదు రోజులలో అనసూయామాత ఇచ్చింది స్త్రీకి శాపం ఇవ్వడానికి కారణం ఏంటంటే అనసూయా మాత వచ్చింది నెలసరి సమయము వచ్చిన స్త్రీ ఎవరైనా సరే నేటి నుండి అన్ని విధులకు దూరంగా ఉండుగా కానీ శాపాన్నిచ్చింది అన్ని విధులకు ఏ విధికి దగ్గర రావడానికి వీల్లేదు అని చెప్పారు సరే పూర్వకాలం అందరూ అలాగే పాటించేవారు వాళ్ళని దూరంగా పెట్టేవారు ఎట్టి పరిస్థితుల్లోనే దగ్గర రానిచ్చేవారు కాదు అయితే ఏంటంటే ఒకవేళ దగ్గర రానిచ్చినా బలహీన పడిపోతారు వాళ్ళు బలహీనపడిపోతారు చాలా నిరసపడిపోతారు ఆ నిరసపడిపోయి రకరకాల వ్యాధులకు ఆ యొక్క నెలసరి సమయంలో వాళ్ళకి నందు కడుపు నొప్పి అనేది ఏర్పడిపోతుంది ఆ కడుపును రకరకాల పరిస్థితుల్లో కలిపిద్ది కాబట్టి వాళ్ళకి ఏంటంటే రెస్ట్ ఓన్లీ రెస్ట్ రెస్ట్ అయినప్పుడు పూర్వకాలం ఇప్పుడు లేదు పూర్వకాలం నెలసరి సమయంలో ఉన్నప్పుడు చిమ్మిలి అనే పదార్థాన్ని పెట్టేవారు వాళ్ళకి ఎక్కువగా చిమ్మిలి అది తింటే ఏమవుద్దంటే గర్భమునకు సంబంధించిన విధానాలకి తగ్గుతాయి కడుపు నొప్పులు రానివ్వకుండా చేస్తాయి ఆ సమయంలో కూడా వీళ్ళు తీపి ఎక్కువ తింటారు అటువంటి నియమాలు ఉండి రాను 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 అయిపోయినాయి ఇప్పుడు లేవు ఎవరో ఇప్పుడు పట్టణాన్ని తీసుకుందాం మన హైదరాబాద్ నగరాన్ని తీసుకుందాం ఎవరో పట్టణం మనకి ఎందుకు మనం హైదరాబాద్లో ఉంటాం కాబట్టి హైదరాబాద్ హైదరాబాద్ నగరంలో ఇల్లు ఎంత ఉంది అపార్ట్మెంట్లో తీసుకున్నాం ఓ డబుల్ బెడ్రూమ్ తీసుకున్నాం అందులో ఒక ఐదుగురు ఆరుగురు ఉంటారు అందులో ఇద్దరు ముగ్గురు ఆడపిల్లలు ఉన్నారు ఆ ఇద్దరిలో పెద్దవాళ్ళు ఇద్దరు జాబులు చేస్తున్నారు జాబుకి వెళ్ళాలి జాబుకి వెళ్ళాలంటే ఏదో పరిమితి ఉంటుంది ఆ కాలపరిమిత వాళ్ళు వెళ్ళాలి ఆ సమయంలో వీళ్ళకి నెలసరి వచ్చింది ఏం చేస్తున్నారు గవర్నర్కి వెళ్ళిపోతున్నారు తాను తానే చేస్తున్నారు బట్టలు మార్చేసుకుంటున్నారు ఇంట్లో ఉన్న వాళ్ళు అందరిని ముట్టుకుంటున్నారు ఇంట్లో ఉన్న అందరిని ముట్టుకుంటారు జాబ్కి వెళ్ళిపోతారు ఆ తర్వాత మళ్ళా జాబ్ని చూస్తారు అలాగే ఇంటి యాజమానురాలు భార్య ఉంది వీళ్ళని ఏది తాకరాదు అన్న పరిస్థితి ఉంటే ఈ భార్య నెలసరి వచ్చింది నెలసరి వచ్చినప్పుడు వంట ఎవరు వేయాలి ఆవిడ వేయాలి ఆవిడ వేసిన వంట తినచ్చా తినకూడదు కానీ తప్పదు తినాలి ఇన్ని పనులు చేస్తున్న తర్వాత వీళ్ళు చేసే పనులు ఏంటంటే బయటికి వెళ్ళి ఆళ్ళు వెళ్ళి వంట చేసేది అంటే అయిపోతారు అలాగే మనం సరిగ్గా గమనిస్తే ప్రస్తుత కాలంలో ఆడవారి యొక్క పరిస్థితి ప్రభావాలు చూస్తే గర్భసంచి వ్యాధులకు ఎక్కువ మంది కనపడతారు గర్భసంచికి సంబంధించిన వ్యాధులు కలిగిన వాళ్ళు ఎక్కువ సంబంధిస్తారు ఉదర వ్యాధులు సంబంధించిన వాళ్ళు ఎక్కువ కనపడతారు థైరాయిడ్ థైరాయిడ్ అనేది వచ్చేసింది మరి పూర్వకాలంలో ఎన్ని పూర్వకాలంలో ఎన్నో ఉన్నాయా నాజుగ్గా సన్నంగా ఉండేవారు ఇప్పుడు అన్నట్టుగా ఉంటున్నారు థైరాయిడ్ వ్యాధులు పైకి బాగానే ఉన్నారు అనేక రకాల వ్యాధులకు గురిపారు అలాగే ఈ యొక్క సమయంలో దేవాలయాలకి వెళ్ళకూడదు దేవాలయ పక్కన కూడా నడవకూడదు కాలమాన పరిస్థితి మారిపోయింది కాబట్టి తప్పనిసరి పరిస్థితులు వచ్చాయి కాబట్టి మా బోటి వాళ్ళు తెలుసున్న కూడా ఇలాగా కూర్చున్నాం అంటే బాగోదండి మరి ఏం చేస్తాం అయితే మా అని అటువంటి నల్సరి వచ్చిందనుకో ఆ మనిషిని వేరే గదిలో పెడతాం ఇప్పటికీ కలపం బాల్కనీ అండి వర్షం వస్తా ఏమని చెప్తానండి అలా కెప్టెన్ గంటేస్తాం రాత్రికి వర్షం వస్తుంది మరి బాల్కానీలో కురిసేత్త కదా దానికి తగ్గ వర్షం రాకుండా ఉండే ఏర్పాట్లు చేసాం అలా చేస్తాం అలా అందరూ చేయగలరా చేయలేరు కాబట్టి నెలసరి అయిన స్త్రీలు దైవారాధన చేయకూడదు దైవ ప్రసాదాన్ని తాకకూడదు దైవము దగ్గర నుంచి తీర్థం ఎవరైనా వస్తే తీసుకురకూడదు అలాగే కాశీ వెళ్ళి వచ్చి కాశీక్షేత్రము శ్రీశైలము కాళహస్తి ఇటువంటి క్షేత్రాలు కాళహస్తి అంటే అరుణాచలం ఒకటి ఒకటి ఇలా చెప్తాం ఎందుకంటే అరుణాచలం అగ్నిలింగం కాళహస్తిలో వాయులింగం ఇటువంటి ప్రదేశాలకు వెళ్ళి తర్వాత అష్టాదశ పీఠాల దగ్గరికి వెళ్ళి వచ్చిన వారు వచ్చారు వారం రోజులు అవ్వలేదు ఇంకా వచ్చి వాళ్ళు గమనం వస్తే వీళ్ళు నెలసరైన వాళ్ళ వాళ్ళు ముట్టరాదు వాళ్ళని ముట్టితే కొన్ని అనర్థాలు జరుగుతాయి ఆ అనర్థాలు ఏంటండి అని అడగద్దు ఎందుకంటే మా అన్నోడుతో చెప్పుకోవడం ఇబ్బంది పడతారు ఆ అనర్ధాల గురించి అటువంటి అనర్ధాలు జరుగుతాయి కాశీ వెళ్ళినా రామేశ్వరం వెళ్ళినా శ్రీశైలం వెళ్ళిన చాముండేశ్వరి ఆలయం మైసూర్ చాముండేశ్వర ఆలయం వాయులింగం శ్రీకాళహస్తి అరుణాచలం అగ్నిలింగం త్రయంబకం ఇటువంటి క్షేత్రాలకి వెళ్ళిన చింది అత్యధికంగా చెప్పాలంటే అమ్మవారి పేరేంటి అమ్మవారు కర్నూలు దిగ్జగా జోగులాంబ జోగులాంబ అమ్మవారు చాలా పవర్ఫుల్ విగ్రహం కూడా భయంకరంగా ఉంటుంది చాలా శక్తివంతమైనది అటువంటి దగ్గరికి వెళ్ళి వచ్చిన వాళ్ళని ఈ యొక్క నెలసరి అయిన వాళ్ళు తాకరాదు వాళ్ళు తెలియక దగ్గరికి వచ్చేస్తుంటారు మీరు దూరం వెళ్ళిపోవాలి అటువంటి నిబంధనలని పాటించుకోవాలి అంతేగాని ఎవరు వదిలే అంటే ఏదైనా వచ్చు ఆడవారు నెలసరి సమయంలో ఎందుకు చేయకూడదు చాలా చక్కగా వివరించారు గురిగారు ధన్యవాదాలు యూష్మాన్ ఫోర్